ఈరోజు మనము యేసు ప్రభు యొక్క బాల్యములో ఆయన చేసిన పనులు మనుషులకి ఆయన ఎందుకు అలా చేశాడో అర్థం కాలేదు. కానీ ఆయన వచ్చిన పనిని చేయడానికి ఆయన చిన్నప్పటి నుండే పని చేస్తూ ఉన్నాడు యేసయ్య. ఆ మాటని మనము లూకా సువార్త రెండవ అధ్యాయము నలభై వచనంలో చదువుకుంటే, బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను, దేవుని దయ ఆయన మీద ఉండెను. ఈ మాటని బైబిల్లో వ్రాయడానికి ఆ వ్రాసిన మాటని కింద వచనాల్లో యేసు ప్రభువు చేస్తూ ఉన్నట్లు మనము చూస్తాం. యేసు ప్రభు ఏం చేస్తాడు అని మనము చూసినప్పుడు అక్కడ యేసయ్యకి పన్నెండు సంవత్సరాల వయసు వచ్చినప్పుడు పస్కా అనే ఒక పండుగను జరుపుకుంటూ ఉన్నారు యెరూషలేములో. యేసు ప్రభు నజరేతులో ఉన్నాడు, పండుగ యెరూషలేములో జరుగుతూ ఉంది. ఆయన తల్లిదండ్రులు వాడుక ప్రకారము వాడుక చొప్పున ప్రతి సంవత్సరము యెరూషలేముకు వెళ్తున్నట్లు అక్కడ వ్రాయబడి ఉంది. అయితే మరియమ్మ, యోసేపు, అలానే వారి బంధువులు, వారి స్నేహితులు వారి వాడుక చొప్పున వెళ్తున్నట్టు అక్కడ అధ్యాయాల్లో వచనాల్లో వ్రాయబడ్డాయి. అయితే యేసు ప్రభువు కూడా ఆ పన్నెండు సంవత్సరాలు వారితో వెళ్తున్నట్టు ఇక్కడ మనకి వచనాలలో కనబడదు. అయితే యేసు ప్రభువు ఆయన ఒక ప్రాంతానికి వెళ్తున్నాడు అన్నా, ఒకరి ఇంటికి వెళ్తున్నారు అన్నా, లేకపోతే ఒకరిని దర్శిస్తున్నాడు అన్నా, ఏదో ఒక ప్రణాళిక ఉంటేనే ఆయన అక్కడ ప్రత్యక్షమవుతాడు.
అలా యేసు ప్రభు బాలుడుగా ఉండి పన్నెండు సంవత్సరములు జ్ఞానము చేత దేవుని దయచేత వర్ధిల్లుతూ ఉన్నప్పుడు ఆయన పన్నెండు సంవత్సరాల వయసులో సంపూర్ణ జ్ఞానమును పొందుకున్న వ్యక్తిగా మనకి ఇక్కడ కనబడతాడు. అయితే యెరూషలేముకి వీరు ఆ పస్కాకి ఎందుకు వెళ్తున్నారు, అది ఎందుకు చేసుకుంటున్నారు, యేసు ప్రభు కూడా అక్కడికి ఎందుకు వెళ్ళవలసి వచ్చింది అని మనము బైబిల్లో చూసినప్పుడు ఈ పస్కా అనేది దేవుడు ఇశ్రాయేలు ప్రజలను బానిసత్వములో నుండి విడిపించిన తర్వాత వారితో మాట్లాడుతూ ఆయన అంటాడు, ఈ దినము మిమ్మల్ని విమోచించాను, ఈ దినము మిమ్మల్ని బానిసత్వము నుండి బయటికి తీసుకొచ్చాను కాబట్టి ప్రతి సంవత్సరము కూడా ఇశ్రాయేలీయులందరూ ఈ పస్కాని ఆచరించాలి, నన్ను జ్ఞాపకము చేసుకుంటూ అందరూ సమకూర్చబడాలి అని ఇశ్రాయేలు ప్రజలతోటి ఆయన ఒక మాటను తీసుకుంటాడు. అలా ఇశ్రాయేలు సమాజం అంతా కూడా ఎక్కడెక్కడ ఉన్నా, ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నా, ఏ ఏ దేశాల్లో ఉన్నా పస్కా వచ్చింది అంటే అందరూ యెరూషలేముకు వస్తారు. అందరూ యెరూషలేములో సమకూర్చబడి దేవుడు వారి జీవితాల్లో చేసిన కార్యాలను గుర్తు చేసుకుంటూ ఉంటారు. వారి వారికి కలిగిన అనుభవాల్ని పంచుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ మనము బైబిల్లో చూసినప్పుడు యేసు ప్రభు నజరేతులో నుండి యెరూషలేమునకు వచ్చినట్టు వ్రాయబడి ఉంటుంది. నజరేతు అనగా చిగురు, అంటే రక్షించే చిగురు అని అర్థము. యెరూషలేము అనగా సమాధాన స్వాస్థ్యము అని అర్థం. యేసు ప్రభు నజరేతులో రక్షించడానికి పుట్టిన దేవుని కుమారుడిగా పన్నెండు సంవత్సరాలు ఎదిగాడు. ఇశ్రాయేలులు ప్రజలు సమాధానము లేని స్థితిలో వారు విడిపింపబడిన తరువాత వారు మనుషుల బానిసత్వములో నుండి పాపము అనే బానిసత్వములోనికి లాగబడ్డారు.
అందరూ ఆ పస్కాని ఎలా ఆచరిస్తున్నారంట? వాడుక క్రమమున ఆచరిస్తూ ఉన్నారంట. వాడుక అంటే ప్రతి సంవత్సరం న్యూ ఇయర్ ఎలా చేసుకుంటాం, ప్రతి సంవత్సరం మన పుట్టినరోజులు ఎలా చేసుకుంటాం, అలా మందిరానికి ప్రతి సంవత్సరం వెళ్ళాలి అని భక్తిని మర్చిపోయి, విశ్వాసమును మర్చిపోయి ఆచారంగా వెళ్ళడం ప్రారంభించినప్పుడు యేసు ప్రభుకి ఆయన జ్ఞానమందు వర్ధిల్లాడు కాబట్టి యేసు ప్రభువు తల్లిదండ్రులతో పాటు యెరూషలేమునకు రాబడ్డాడు అని వ్రాయబడి ఉంటుంది. ఈరోజు మనము చిన్నపిల్లలను చూసినప్పుడు వాళ్ళు మనకి ఏదైనా చెప్పాలనిపించినప్పుడు వారిని మనం ఏం చేస్తాం? వారిస్తాం. నీకేం తెలుసు ఊరుకోరా అంటాం. అలా యేసు ప్రభు కూడా అక్కడ ఉన్న సమాజంలో ఉన్న వారితోటి మాట్లాడాలి అంటే ఆయనకు కూడా ఒక జ్ఞానము రావాలి, ఒక వయస్సు రావాలి. కాబట్టి ఆ వయస్సు వచ్చేదాకా కూడా ఆయన ఎక్కడున్నాడంట? యెరూషలేములోకి రాలేదు, పస్కాలో పాల్గొనలేదు. పన్నెండు సంవత్సరాలు నిండిన తర్వాత తల్లిదండ్రులతో పాటు ఆయన సమాధానమునకు కర్త అయిన దేవుడు పస్కాలో పాలు పొందులు పొందాడు. ఎందుకు పొందాడు అని మనము చూసినప్పుడు అక్కడ మనుషులందరూ, తల్లిదండ్రులు, బంధువులు అందరూ ఆ యెరూషలేములో వారికి కలిగిన దానిని, వారు చెయ్యాలనుకున్న దానిని చేస్తూ ఉంటే, వారు ఉండాలనుకున్న రోజులు ఉండి తర్వాత తల్లిదండ్రులు, బంధువులు అక్కడ నుండి తిరిగి వారు నజరేతుకు వెళ్ళడానికి ప్రయాణమయ్యి ఒక రోజు ప్రయాణం అంతా వెళ్ళారంట. తల్లిదండ్రులు ఇద్దరు అనుకుంటున్నారంట, ఎక్కడో జనాల్లో ఉండింటాళ్లే, మనోళ్ళు బంధువులు ఉన్నారు కదా, ఆ సమూహములో ఉన్నాడులే అనుకొని ఒకరోజు ప్రయాణము చేసి వెనుదిరిగి చూస్తే యేసు ప్రభు వారి సమూహములో లేడంట. అప్పుడు మరియమ్మ ఒక మాట మాట్లాడుతుంది నలభై ఎనిమిదవ వచనములో, నీ తండ్రియు నేనును దుఃఖపడుచు నిన్ను వెతుకుచున్నామని ఆయనతో చెప్పగా, ఏం చేస్తారట? తండ్రియు నేను అంటే మరియమ్మ, యోసేపు ఇద్దరు కూడా ఏం చేస్తున్నారంట? యేసు ప్రభుని దుఃఖముతో వెతుకుతూ ఉన్నారట. అయితే యేసయ్య వీరు అనుకుంటున్నట్టు, మనుషులు అనుకుంటున్నట్టు తప్పిపోలేదు.
అక్కడ వ్రాయబడి ఉంటుంది, ఆయన అక్కడ నిలిచి ఉన్నాడు అని వ్రాయబడి ఉంటుంది. ఎందుకంటే వీరు మేము బానిసత్వములో నుండి విడిపించబడ్డాము అని పండుగ చేసుకుంటున్నారు, కానీ వారి పాపముల కొరకు విమోచనకర్త, వారి పాపములు తీసివేయడానికి విమోచకుడు కొరకు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు అక్కడ సమాజము. అయితే యేసు ప్రభు తన్ను తాను బయలుపాటు చేసుకోవడానికి, తన్ను తాను వారి ముందు నేను దేవుని కుమారుడునని తనను తాను బయలుపాటు చేసుకోవడానికి అక్కడ ఉన్న వారితోటి వాక్యమును, ధర్మశాస్త్రమును ఏం చేస్తున్నాడంట, తర్కిస్తూ ఉన్నాడంట. ధర్మశాస్త్ర సంబంధమైన జ్ఞానమును ప్రశ్నలని వారికి వేస్తూ ఉన్నప్పుడు వారు అనుకుంటున్నారంట ఆయనను చూసి, ఇంత చిన్న బాలుడికి, ఇంత చిన్న వయసులో ఇతనికి ఈ జ్ఞానము ఎలా వచ్చింది? ఆ మాటని యోబు పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనములో యోబు గారు మాట్లాడతారు. జ్ఞాన శౌర్యములు ఆయన యొద్ద ఉన్నవి, ఆలోచనయు వివేచనయు ఆయనకు కలవు అని యోబు సంబోధిస్తూ ఉన్నాడు. అంటే మనుషులు యేసు ప్రభు యొక్క పుట్టుకని మరియమ్మకి యోసేపుకి పుట్టిన కుమారుడు అనుకుంటున్నారు, కానీ నిజంగా ఈయన దేవుని కుమారుడు అని ప్రజలు ఆయన యొక్క జ్ఞానమును బట్టి విశ్వసించడం లేదు. అయితే కొంతమంది మాత్రము ఆయనతో తర్కించేవారు మాత్రం ఏమంటున్నారంట, ఈయనకెక్కడ నుండి వచ్చింది ఆ జ్ఞానము? ఎందుకంటే ఆయనకున్న జ్ఞానము జ్ఞాన శౌర్యములు ఆయన యొద్ద ఉన్నవి. కొంతమంది అంటారు తల్లిదండ్రులను బట్టి పిల్లలకి జ్ఞానం ఉంటుందంట. నిజమే, జెనెటిక్గా తల్లిదండ్రులకు ఉన్న జ్ఞానము ప్రకారము పిల్లలకు కూడా జ్ఞానం వస్తుంది. తల్లిదండ్రులకు ఉన్న బుద్ధిని ప్రకారము పిల్లలకు కూడా ఆ బుద్ధులు వస్తాయి. ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయిన విషయం. యేసు ప్రభువు కూడా జ్ఞాన బల శౌర్యములు కలిగిన వాడు, వివేచనయు ఆలోచన శక్తి కలవాడు. కాబట్టి ఆయన తర్కిస్తూ ఉన్నప్పుడు ప్రజలకి ఆశ్చర్యంగా ఉంది, వింటున్న తల్లిదండ్రులకు కూడా ఆశ్చర్యంగా ఉందంట. హల్లెలూయా.
ఈరోజు యేసు ప్రభు ఆ స్థలములో పస్కాకి విందుకు వెళ్ళాడు అంటే వాడుక క్రమము చొప్పున వెళ్ళలేదు, వాడుక జరిగించడం కోసం వెళ్ళలేదు, ఆ పస్కా పండుగను చేసుకోవడానికి వెళ్ళలేదు. కానీ ఆయన మీరు చేస్తున్న ఈ పస్కాకి, మీరు చేస్తున్న ఈ ఆచారానికి కర్తగా ఉన్న దేవుడే మీ మధ్యకు వచ్చాడు అని తెలియజెప్పడానికి మొదటి ప్రయత్నము యేసు ప్రభు అక్కడ చేసినట్టు మనము చూస్తాము. మనుషుల పాపము చేత వారు పస్కాని బలులనే అర్పిస్తూ ఉన్నప్పుడు మీ పాపములకు విమోచన క్రయధనముగా నా ప్రాణమును అర్పించడానికి వచ్చాను అని యేసు ప్రభువు అక్కడ తనను తాను బయలుపాటు చేసుకున్న దేవునిగా ఉన్నాడు. అయితే అందరూ కూడా ఏం చేస్తారంట, ఈ చిన్నపిల్లడు ఏదో మాట్లాడుతున్నాడులే అని అందరూ కొట్టేస్తే తల్లి అయిన మరియ మాత్రము ఆయన మాటలని హృదయములో ధ్యానము చేస్తూ హృదయములో వాటిని దాచుకొని తలపోసుకుంటా ఉందంట మరియా. ఈరోజు మనల్ని విమోచించే దేవుడు మన పాపముల నుండి మనల్ని విమోచించి సమాధాన స్వాస్థ్యముగా మన మధ్యలో నివసించడానికి వచ్చిన దేవుణ్ణి ఈరోజుటికి కూడా చాలామంది గ్రహించలేకపోతా ఉన్నారు. యెరూషలేములోనికి ఆయన అడుగు పెట్టాడు అంటే సమాధానమును మనకి స్వాస్థ్యముగా అనుగ్రహించడానికి వచ్చిన దేవుడు, సమాధానమును మన మధ్య ఉంచడానికి వచ్చిన దేవుడు, సమాధానము చేత మన జీవితాల్ని నింపడానికి వచ్చిన దేవుణ్ణి మనము గుర్తెరగలేని స్థితిలో ఉన్నప్పుడు దేవుని యొక్క జ్ఞానము మనకు అర్థము కాదండి. ఆయన వివేచన, ఆయన బల శౌర్యము మనకి అర్థము కాదు. కొంతమంది అనుకుంటారు యేసు ప్రభువు నమ్ముకున్న వాళ్ళకి అవే శోధనలు, యేసు ప్రభు నమ్ముకోని వారికి అవే శోధనలు కదా అంటారు. నిజంగా యేసు ప్రభువులో ఉన్న వారికి సమాధానమే ఉంటుంది కానీ శోధన ఉండదండి. నిజంగా యేసు ప్రభులో స్థాపించబడిన వారి జీవితాల్లో సమాధానమే ఉంటుంది కానీ నెమ్మది లేని స్థితులు ఉండవు. అయితే ఈ పస్కాకి ఇంకొక పేరు ఏమిటంట, విమోచనము అని అర్థం.
విమోచించే దేవుడు మీ మధ్యకు వచ్చాడు. మీరు చేస్తున్న ఈ బలియాగము కొరకు, మీరు చేస్తున్న ఈ పాపము కొరకు, మీరు అర్పిస్తున్న బలుల కొరకు తానే యాగమై పోవడానికి భూమి మీదకి వచ్చాడు అని దేవుడు తన జ్ఞానము చేత మనుషులకి బోధిస్తూ ఉన్నా కూడా వారేమనుకుంటున్నారంట, ఆయనని ఒక బాలుడుగానే చిన్న బిడ్డగానే చూస్తున్నారు. కానీ దేవుని కుమారుడుగా కూడా వారు ఒప్పుకోలేకపోతూ ఉన్నారు. ఈరోజు చాలామంది పరిస్థితులు అలానే ఉన్నాయండి. దేవుడు ఈ భూమి మీదకి రావడానికి దేనికి కారణము అని వాళ్ళే చెప్తారు. ఏ దేవుణ్ణి అసలు ఎందుకు నమ్ముకోవాలి అంటే మనల్ని పరలోకానికి తీసుకొని పోవడానికి నమ్ముకోవాలి అని వారే చెప్తారు. దేవుణ్ణి మనం ఎందుకు విశ్వసించాలి అంటే నీతి మార్గమును బోధిస్తాడని విశ్వసించాలి అని అంటారు. కానీ అదే నీతి మార్గమును తెలియచేయడానికి భూమి మీదకి వచ్చిన యేసయ్యని గుర్తెరగలేని వారు ఈ దినాల్లో కూడా మన మధ్యలో ఉంటూనే ఉన్నారు. మనుషుల యొక్క పాపమునకు పరిహారంగా తన ప్రాణమును అర్పించి క్రయధనముగా ఆయన రక్తమును కార్చి ఆ క్రయధనము వెలను బట్టి మనల్ని రక్షించుకున్న ఆయనని, ఆయన యాగమును గుర్తెరగక ఈ రోజుటి కూడా ఆచార సంబంధమైన మనుషులు వాడుక క్రమము చొప్పున జీవించే వారే ఉన్నారు. కానీ ఆయన బలము ఎలాంటిది, ఆయన జ్ఞానము ఎలాంటిది, ఆయన శౌర్యము ఎటువంటిది అని, అవి దేని కొరకు ఆయన ఉపయోగిస్తున్నాడు అని చాలామంది గ్రహించలేని స్థితిలో ఉన్నారు. ఆయన అంటున్నాడు, ఆయన యెరూషలేములో అడుగు పెట్టాడంటే సమాధాన కర్త అని ఆయనకి పేరు కాబట్టి సమాధాన స్వాస్థ్యమైన యెరూషలేములో ఆయన ఉన్నాడు. ఈరోజు నువ్వు దేవుని బిడ్డవి అయితే, నిజంగా క్రీస్తు రక్తములో కడుగబడిన ఆయన బిడ్డవి అయితే, యెరూషలేములో ఉన్న సమాధానమే నీ జీవితంలో ఉంచడానికి ఆయన మన కొరకు ఈ భూమి మీదకి వచ్చాడు. హల్లెలూయా. మన కొరకు ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. రక్షించే నీతి చిగురుగా ఆయన వచ్చాడు. ఒక చెట్టుకి, మనము పెంచుతున్న ఒక చెట్టుకి అది చచ్చిపోయే స్థితిలో ఉంటే మనము దానికి ఏం చేస్తాం? బతికించాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తాం, నీళ్లు పోస్తాం, ఎరువు వేస్తాం, అది దాన్ని ఎలా అయినా కాపాడాలని ఏం చేస్తాం, అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నప్పుడు దానికి ఎక్కడో ఒక చిన్న చిగురు వచ్చిందనుకోండి, ఎంత సంతోషపడతాం.
నిజంగా అది బ్రతికిందని సంతోషపడతాం. ఈ యేసే ఎవరంట? మనకి రక్షణని ఇచ్చే చిగురు. మనము చచ్చిన స్థితిలో ఉన్నప్పుడు తిరిగి జీవమును నింపడానికి వచ్చిన చిగురు. పాపములో మనము కొట్టుమిడుతూ ఉంటే, పాపములో మనము బొర్లాడుతూ ఉంటే, పాపములో మనము క్షీణించిపోతూ ఉంటే మనల్ని విమోచించడానికి వచ్చిన రక్షణ అయిన చిగురు ఈయన. ఆ చిగురును మరచిపోయిన వారు ఇంకా ఎండిపోయిన జీవితాలు, ఎండిపోయిన స్థితులు, ఇంకా తిరిగి బ్రతకాలనే ఆశ లేని స్థితిలో దేవుని యొక్క జ్ఞానము, బల శౌర్యము అర్థము కాని వారు ఇంకా ఎండిపోయిన వారిగానే నిలబడతారు. ఎందుకంటే ఆయన బల శౌర్యము, జ్ఞానము అర్థము కాలేదు కాబట్టి. తల్లిదండ్రులు కూడా అనుకున్నారు యేసు ప్రభుని మేము వెళ్తున్నాం కాబట్టి వచ్చాడు అని. కానీ దేవుడు అక్కడికి వచ్చిన కారణం ఏమిటంట, ఆయనను బయలుపాటు చేసుకోవడానికి, దేవుని జ్ఞానము ఎలాంటిదోనని తెలియచేయడానికి ఆయన క్రియలు మాటల ద్వారా కాకుండా క్రియల ద్వారా చేయడానికి వచ్చారు. ఎందుకంటే ధర్మశాస్త్రములు అందరూ చదువుతూ ఉన్నారు అప్పటిదాకా. దేవుని జ్ఞానము ఇలా ఉంటుంది, ఆయన బలశౌర్యము ఇలా ఉంటుంది, ఆయన తెలివి వివేచన ఇలా ఉంటుందని చదువుతూ ఉన్నారు. కానీ అదే జ్ఞానమును వాక్యము శరీరము ధరించుకొని దేవుని రూపం మీదకి భూమి మీదకి వస్తే దేవుని జ్ఞానము అర్థము కావడం లేదు మనుషులకి. దేవుని యొక్క వివేచన ఆలోచన అర్థము కాక యేసు ప్రభు యొక్క బలియాగమును హేళన చేస్తా ఉన్నారు, దూషణ మాటలతో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన చేసిన యాగము వా దాని విలువ వారికి అర్థము కాక ప్రతి మనిషి అనుకుంటున్నాడు, నాకు నేనుగా నా పాపములు విమోచించుకోగలుగుతాను అనుకుంటున్నాడు. కానీ ఆ మనిషికి తెలుసు తన పాపములు ఎవరు విమోచిస్తారు, తన పాపములు ఎవరు క్షమిస్తారు అంటే యేసు ప్రభు తెలియని వారు కూడా అదే అంటాడు, దేవుడు క్షమిస్తాడండి. అదే దేవుడు ఈ భూమి మీదకి వచ్చి యాగము చేస్తే నీ పాపములు నేను క్షమించాను అని, నీ పాపములు తుడిచివేయబడ్డాయి, నీవు విమోచింపబడ్డావు అని అదే యేసయ్య నోరు తెరచి మాట్లాడుతూ ఉంటే ఆయన ఏం చేస్తున్నారట? ఆయన మనిషిలాగే చూస్తున్నారు, మరియ కుమారుడుగా చూస్తున్నాడు, యోసేపు యొక్క తండ్రి కుమారుడుగా చూస్తున్నారు. కానీ దైవ కుమారుడు అనేది మనుషులు గుర్తెరగలేకపోయాడు. అందుకే పైన మాట్లాడుతున్నాడు ఆయన, బాలుడు జ్ఞానమును ఏం చేస్తున్నాడంట, పొందుకొంటూ జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలమును పొందుకొని దేవుని దయతో ఉన్నాడంట ఆయన. ఈరోజు మనము యేసు ప్రభు వచ్చాడు, యేసు ప్రభు వచ్చాడు, ప్రాణం అర్పించాడు, ప్రాణం అర్పించాడు అని చాలా ఈజీగా చెప్పుకుంటాము. కానీ ఆయన చేసిన యాగములో మనము గుర్తు చేసుకుంటే, మనము జ్ఞాపకము చేసుకుంటే కన్నీరు కార్చని హృదయము ఉండదండి. ఎందుకంటే చాలామంది యేసు ప్రభువు కొరడాలతో కొట్టారు అంటే మనకు చూపించేది ఏం చేస్తాడు, ఒక్క కొరడా చూపిస్తారు. అది మన ఇండియన్ కల్చర్. ఏంటంట, గేదెల్ని ఎద్దుల్ని ఏం చేస్తారు, కొరడాతో కొడతారు. ఒకటే ఉంటుంది కొరడా. కానీ ఇస్రాయేలీలో కానీ రోమన్స్ కానీ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక్క కొరడాకి రెండు వందల యాభై మేకులను పెడతారంటండి. ఎన్ని పెడతారు అంటే రెండు వందల యాభై మేకులు. ఒక్కసారి దేవుని ఒంటి మీద ఆ కొరడా పడింది అనుకోండి, ఎన్ని చోట్ల గాయాలు అవుతాయి? రెండు వందల యాభై గాయాలు అవుతాయి. అలాంటి కొరడా దెబ్బలు ఆయనకి ఎన్ని కొట్టారంట? ఒకటి తక్కువ నలభై దెబ్బలు కొట్టారంట. అది కేవలం ఎక్కడో తెలుసా? పిలాతు ఉన్న మందిరములోనే ఒకటి తక్కువ నలభై దెబ్బలు కొట్టారు. ఆ తర్వాత ఆయనని పిలాతు దగ్గర నుండి సిలువకు అప్పగించిన తర్వాత గొల్గొతా అనే కొండ దగ్గరికి తీసుకెళ్లేంత వరకు లెక్కలేనని కొరడా దెబ్బలు ఆయన వీపు మీద పడ్డాయి. అంత చిన్న దెబ్బలకి చచ్చిపోతారా? నీ జ్ఞానం ఏమిటంట, నువ్వు చూస్తున్నది ఒక్క కొరడా, కానీ యేసు ప్రభు అనుభవించింది ఒక్కొక్క దెబ్బకి ఐదు వంద రెండు వందల యాభై గాయాలు. ఆ రెండు వందల యాభై గాయాలు ఒక్కసారి ఒక మనిషికి తగిలితే బ్రతుకుతాడా? బ్రతకడండి. కానీ ఆయన మరణం ఆయన చేతిలో ఉంది. ఆయన మరణమును తీసివేసుకోవడానికి కానీ ఆయన మరణాన్ని తిరిగి పొందుకోవడానికి ఆయనకు మాత్రమే అధికారము ఉంది. కాబట్టి ఆయన ఒప్పుకునే అంతవరకు కూడా మరణము ఆయనను విడిచి వెళ్ళలేదండి. హల్లెలూయా.
బలియాగం అంటే చాలామంది అనుకుంటారు ఏదో ఒక గొర్రెని లేకపోతే మేకని కత్తితో మెడకాయ కోసేస్తే ఒకసారికి అయిపోద్ది, దానికేనా అంత మీ యేసు ప్రభు గొప్ప అని. ఆ యాగమును తలపోసుకోలేని మనుషులు, యాగం అంటే తెలియని వ్యక్తులు యేసు ప్రభు యొక్క సిలువను, ఆయన బలియాగమును ఎగతాళి చేస్తారు. ఒకసారి మీరు లెక్కేసుకోండి, మనుషులు లెక్కేస్తేనే ఆయన ఒంటి మీద పడిన కొరడా దెబ్బలు వేలల్లో ఉంటాయి. ఇంకా లెక్క వెయ్యని దెబ్బలు ఎన్ని ఉన్నాయి? అందుకే బైబిల్లో రాయబడి ఉంటుంది ఆయనను గురించి, భూమిని నాగలి వేసి ఎలా అయితే దున్నారో అలా ఆయన దేహమంతా ఎక్కడ కూడా ఖాళీ లేకుండా దేహమంతా కూడా నాగలి వలె దున్నబడింది. ఈరోజు మనము యేసు ప్రభు నా పాపాల్ని క్షమించాడు అంటే అది చాలా ఈజీగా వచ్చింది అని మనము సంతోషపడతాము. మనముని సంతోషపెట్టడానికి కోసము, మనము ఆనందంగా ఉండడానికి కోసము ఆయన భయంకరమైన శిక్షకు గురయ్యాడు, శ్రమపడ్డాడు. అది తెలియచెప్పాలి అని ఈ పస్కా పండుగను ఆచరించే వారికి మీ కొరకు నేను వచ్చాను అని చెబుతూ ఉంటే అర్థం అవడం లేదు. ఈరోజు మన జీవితాల్లో కూడా అక్కడక్కడ యేసు ప్రభుని గురించి చెబుతుంటే అర్థము కాని వారు ఉంటారే, వారిని గురించి ప్రార్థిద్దాము. దేవుని బలము, ఆయన శౌర్యము, ఆయన వివేకము, ఆయన తెలివి ఎలా ఉంటుంది అని వారికి ప్రకటిస్తూ వారు కూడా దేవుడు ఇచ్చే పస్కాలో పాలివారిగా ఉండి వారి పాపమును విమోచించుకునే స్థితిలోనికి వారు కూడా వచ్చినట్లు మనుషులందరి కొరకు ప్రార్థన చేద్దాము. హల్లెలూయా. అట్టి ధన్యతను దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.